లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ రైతు మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు భక్త సాయిరాం జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ భక్త సాయిరాం జన్మదిన వేడుకలు జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు సమక్షంలో జరిగాయి. భక్త సాయిరాం కేక్ కట్ చేయడం జరిగింది. జిల్లా పార్టీ తరపున భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు భక్త సాయిరాముని సాలుతో కప్పి సత్కరించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా భక్త సాయిరాముకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, రాష్ట్ర ఓబీసీ మోర్చా సెక్రటరీ శ్రీ కర్రి రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ ఊడా రమేషు, జిల్లా జనరల్ సెక్రటరీ శ్రీ కొండబాబు మాస్టారు, మహిళా secretary Origanti Nagamani, RTI cell convener Appala Kamesu, మండల అధ్యక్షులు శ్రీ నర్సింగ్ యాదవ్, శ్రీ మార్సెట్టి భాస్కర్రావు, వార్డు మెంబర్ తాడి చక్రవర్తి, సీనియర్ నాయకులు ఏఎస్ఎన్ రాజు, శ్రీ కొమ్మది కొమ్మర్తి కన్నాజీరావు, యువమోర్చా నాయకులు దొడ్డి భరత్, ఒమ్మి గంగాధర్ యాదవ్ మరియు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.